యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ నమస్తే. Welcome to my channel Ruthvik and Rudranshu. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. రుత్విక్ అండ్ రుద్రాంశు వాళ్ళది మొదటి భోగి పళ్ళ పండుగ. నేను బ్యాక్ డ్రాప్ అయితే చాలా సింపుల్గా డెకరేట్ చేసుకున్నాను. ఆల్రెడీ కర్టన్స్, పూలు అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఇంకా ఈ పోస్టర్ కృష్ణుడు బలరాముడు పోస్టర్ వచ్చేసి వీళ్ళ ఉయ్యాల ఫంక్షన్ అప్పుడు తీసుకున్న పోస్టర్. ఇంకా కైట్స్ ఒకటి కొని జస్ట్ యాడ్ చేశాను. చాలా సింపుల్గానే ప్లాన్ చేసుకున్న బ్యాక్ డ్రాప్. ఇంకా రేగిపళ్ళు అంటే భోగిపళ్ళు పిల్లలకు పోయడం కోసం అని చెప్పి ప్లేట్లో కొని భోగిపళ్ళు పోసుకున్నాను. అక్షింతలు, కుంకుమ, పసుపు, చెరుగ్గడ్డలు, పూలు అన్నీ పోసుకొని బాగా కలిసేటట్టు అన్నీ మంచిగా కలుపుకున్నాను. వచ్చిన ముత్తైదులకి రిటర్న్ గిఫ్ట్గా ఒక చిన్న 2 డబ్బాలను ప్లాన్ చేసుకున్నాను. ఒక డబ్బాలేమో నానబెట్టిన శనక్కాయలు, ఒక దాంట్లోనేమో పువ్వు వేశాను, ఖాళీగా ఇవ్వకూడదని. వాటితో పాటు ఆకు, అరటిపండు, పూలు, కుంకుమ, పసుపు కూడా ఇచ్చాను. భోగిపళ్ళు పిల్లలకి పోసే ముందు కృష్ణుడికి పోయాలి అని అంటారు. అందుకు నేను కృష్ణుడికి బొట్టు పెట్టి, కృష్ణుడికి భోగిపళ్ళు పోసిన తరువాతనే రుత్విక్ రుద్రాంశులని కూర్చోబెట్టి వాళ్ళకు బొట్టు పెట్టి చేతి నిండా రేగిపళ్ళను తీసుకొని కుడివైపు 3 సార్లు, ఎడం వైపు 3 సార్లు పైనుంచి కిందికి రాలేలాగా ఇద్దరికి భోగిపళ్ళు పోశాను.
పిల్లలు భగవంతుడి స్వరూపం అంటారు. భోగినాడు పిల్లలందరినీ దేవుడిగా భావిస్తారు. కాబట్టి పిల్లలకు కాళ్ళకు పసుపు రాసి, వాళ్ళకు బొట్టు పెట్టి, bhogipallu పోసి కాళ్ళకి మొక్కుతారు. అంటే దేవుడికే స్వయంగా మనము పండ్లు పోసి మొక్కినట్టని భావిస్తారు.
ఒకరి తర్వాత ఒకరు అలా అందరూ bhogipallu పోసాక పిల్లలిద్దరికీ ఎర్రనీళ్ళతో హారతి ఇచ్చి కళ్ళకు అద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Ruthvik and Rudranshu.